పంచగ్రామాల భూ సమస్యని శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపడుతున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు. సిపిఎం పార్టీ దీన్ని స్వాగతిస్తున్నది. అయితే ఈ సమస్య పరిష్కారానికి గత 10 సంవత్సరాల నుంచి వివిధ కమిటీలు, ఉన్నతాధికారులు ఇచ్చిన రిపోర్టుల్ని పరిగణలో తీసుకోవాలి. అలాగే హైకోర్టులో వేసినటువంటి కేసులు వేసినటువంటి కక్షిదారుల్ని చర్చించాలి. రైతు ప్రజా సంక్షేమ సంఘాలు, స్థానిక కమిటీల అభిప్రాయాల్ని పరిగణలో తీసుకోవాలి, వాళ్ళతో చర్చించాలి. చర్చించి ఈ సమస్య శాశ్వత పరిష్కారం చేపట్టాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అప్పుడున్నటువంటి చినగదిలి, పెందుర్తి ఎంఆర్ఓల ద్వారా 9069 ఎకరాల భూములకి పట్టాలు జారీ చేశారు. హక్కు లేనటువంటి సింహాచలం దేవస్థానానికి పట్టాలు ఇచ్చి వాస్తవ హక్కుదారులైనటువంటి ప్రజానీకం మీద, రైతుల మీద ఆక్రమణదారులుగా ముద్ర వేసి మీరు ఆక్రమణ చేశారు కాబట్టి దానికి రుసుము కట్టాలని చెప్పని జీవోలు జారీ చేశారు. హైకోర్టుని ఆశ్రయిస్తే 2010 ఏప్రిల్ 3వ తేదీన ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారంగా మొత్తం ఈ భూముల్ని సర్వే చేయాలని చెప్పని కోర్టు ఆదేశించింది. సంపూర్ణ హక్కులు లేవు. 1903లో గిల్మెన్ సర్వే ఆధారంగా 560.2 ఎకరాల భూమికి మాత్రమే సింహాచలం దేవస్థానానికి సంబంధించి కొన్ని పత్రాలు, ఆధారాలు ఉన్నాయి. మొత్తం 9600 ఎకరాల భూముల మీద వాళ్ళకి ఎటువంటి హక్కు లేదని చెప్పనేది ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది.